Kareena Kapoor బిడ్డ క్యాన్సర్ వచ్చి చనిపోవాలని కోరుకుంటున్నా, లేదంటే గర్భవతిగా ఉన్నప్పుడే కరీనాకు జికా వైరస్ సోకి ఉండాలని ఆశిస్తున్నా అంటూ ఇంతటి తీవ్రమైన అభ్యంతరకరమైన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో చోటు చేసుకోవడం శోచనీయం. kareena kapoor దంపతులు తమ పుత్రోత్సవానికి పొంగిపోయి ముద్దుగా taimur అంటూ పేరు పెట్టుకున్నందుకే ఈ రాద్ధాంతమంతా. పిల్లలకి ఇష్టమైన పేర్లు పెట్టుకునే ప్రాథమిక హక్కు తల్లిదండ్రులదేనని, అందులో జోక్యం చేసుకుని వ్యాఖ్యలు చేసే హక్కు ఇతరులకు లేదనే విషయం సోషల్ మీడియా రోజుల్లో కూడా అర్థం కాకపోవడం ఆందోళనకరమే. చరిత్రలో రక్తపు టేర్లు పారించిన ముస్లిం చక్రవర్తిగా తైమూర్ను పరిగణించడమే రాద్ధాంతానికి కారణమైతే చారిత్రక దృష్టి అవసరం. హిందువులు ముస్లింలు అన్న కోణం నుంచి చూసినప్పుడే taimur అనే పదానికి మనకు అర్థం మారుతుంది. ఒక వర్గానికి taimur విలన్గా కనిపిస్తే మరో వర్గానికి శివాజీ విలన్గా కనిపిస్తారు. చరిత్రను ఎప్పుడైనా అప్పటి కాలమాన పరిస్థితులను బట్టి అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. నరజాతి చరిత్ర సమస్తం పరపీడన పరాయణత్వం రణరంగం రక్తసిక్తం చంగీజ్ ఖాన్ తామర్లేని ఎవడైతేనే ఒక్కొక్కడు మహా అంతకుడు అంటూ మహాకవి శ్రీశ్రీ తన దృష్టితోని చరిత్రను చూడడం గమనార్హం. షారుఖ్ ఖాన్ అని పేరు పెట్టి ఉంటే ఓ ముస్లింని చేసుకున్న kareena kapoor తన కుమారుడికి ఓ ముస్లిం రాజు పేరు పెట్టుకుంటే మనకెందుకు అభ్యంతరం? taimur కుమారుడు షారుఖ్ ఖాన్ పేరు పెట్టుకుని ఉంటే ఏమైనా అనేవాళ్ళమా? ఆ మాటకొస్తే ఏ పేరు పెట్టుకుంటే మనకెందుకు?
వీలైతే లైక్, కుదిరితే కామెంట్ పెట్టండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ బ్రేకింగ్ బిగ్ న్యూస్ మాకు తెలిసిన వెంటనే మీకు తెలియజేస్తాం. దీనికి మీరు చేయవలసిందల్లా ఇక్కడ కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ని నొక్కి సబ్స్క్రైబ్ అవ్వండి. అండ్ ఇంకో విషయం, పక్కనే ఒక గంట సింబల్ కనిపిస్తుంది కదా, దాన్ని నొక్కారనుకోండి, మేం చేసే వీడియో అప్డేట్స్ నోటిఫికేషన్స్ అన్నిటితో మీ డివైస్లో వాలిపోతాం.